హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. This is my evening mini blog అండి. పిల్లల్ని అయితే ఇప్పుడే ప్రైవేట్కి పంపించాము. నేను మా హస్బెండ్ బయటికి వెళ్తున్నాము. మళ్ళీ పిల్లలు 6:30కి వస్తారండి. 6:30కి వాళ్ళు వచ్చేలోపు మేము వచ్చేసేయాలి. బయటికి అంటే పిల్లలు స్కూల్ యూనిఫామ్ తీసుకురావడానికి వెళ్తున్నాము.
మా హస్బెండ్ హాఫ్ అన్ అవర్ నుంచి కింద వెయిట్ చేస్తున్నాడు నా కోసం. నేనేమో సోకేసుకుంటూ పైన ఉన్నాను.
ఇంతకుముందు ఫ్రైడేలు వైట్ డ్రెస్ ఉండేది కదండి, ఇప్పుడు హౌస్ డ్రెస్ అని పెట్టారు. నేను మా హస్బెండ్ ఆ షాప్లో మాట్లాడుతున్నాను సేపు. ఆ షాప్ ఓనర్ అయితే మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ స్టేట్ అని అడుగుతున్నారు. అంటే మేము తెలుగులో మాట్లాడుకుంటున్నాం కదా, వాళ్ళు హిందీ వాళ్ళు కదా, మేము ఆంధ్రప్రదేశ్ అని చెప్తే ఆ షాప్ అయినా కూడా మేము వద్దామని అనుకుంటున్నామండి, అక్కడ టెంపుల్స్ అవన్నీ బాగుంటాయి కదా అని అంటున్నారు. ఈ షాప్లో అయితే స్కూల్ బ్యాగ్స్, వాటర్ బాటిళ్ళు ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంది. యూనిఫామ్ అయితే తీసుకొస్తూ మేము దారిలో పిండి మరక అయితే వెళ్ళామండి. నేను ఎప్పుడో చిన్నప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి సెలవులకి వెళ్ళినప్పుడు అప్పుడు వెళ్ళేదాన్ని అండి పిండి మరకి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. అంటే ఇన్స్టెంట్గా ప్యాకెట్లు దొరుకుతున్నాయి బియ్యం పిండి, కాకపోతే అంత బాగుండట్లేదండి. అందుకని కొంచెం బరక బరక ఉంటుందని ఇక్కడ డైరెక్ట్గా పిండి మరక అయితే వచ్చి తీసుకున్నాము. కాకపోతే ఇక్కడ ఏమైందంటే కొంచెం టైం పట్టిద్ది, ఇప్పుడే వేసారంట, టైం పట్టిద్ది వెయిట్ చేయండి అని అన్నారు. ఇక్కడైతే ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతున్నాయండి లూజ్లో. నేనైతే ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళానని చెప్పాను కదండి, ఇంక అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎప్పుడు వెళ్ళలేదు, మళ్ళీ ఇప్పుడే వచ్చాను. ఈలోపు టైం ఉంది కదా అని నేను మా హస్బెండ్ అయితే ఇక ఢిల్లీ రోడ్లు పట్టుకొని తిరుగుతూ ఉన్నాము అలాగా. కానీ మా బాబోయ్ ఢిల్లీలో అయితే ట్రాఫిక్ ఫుల్గా ఉంటుందండి, అసలు రోడ్డు దాటడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది ఇక్కడ. ఇంకా వాళ్ళకి హ్యాండ్కి కూడా తీసుకుందామని వెళ్ళామండి. వాళ్ళు ఏంటంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు అన్నీ చక్కగా తీసుకెళ్తారు, సాంప్రదాయాన్ని శుద్ధపూసని అంటారు కదా అలాగా. కానీ రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం ఏం తీసుకురారండి, స్కూల్లోనే అన్నీ వదిలేసి వస్తారు. ఒక్కోసారి వాటర్ బాటిళ్ళు, హ్యాండ్కిలు మొత్తం వదిలేసి వస్తారు. అందుకని నేనైతే ఈసారి సెట్ సెట్ కొని పెట్టుకున్నాను, పిల్లలతో కష్టం కదండి.
ఇప్పుడే వచ్చామండి. తిరిగి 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 ఆ పిండి, పిల్లల యూనిఫామ్లు, షూలు అవన్నీ తీసుకుని ఇప్పుడే ఇంటికి వచ్చాం. నాకేంటో ఇక్కడ బయటికి వెళ్ళి వచ్చిన కాడి నుంచి నాకు విపరీతమైన నీరసం అనిపిస్తుంది. ఇవాళ ఫాస్టింగ్ ఉంది మా హస్బెండ్, తను హుషారుగానే ఉన్నాడు, నాకే నీరసం అనిపిస్తుంది, అదేంటో మరి. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.